Hello అండి, హాయ్, అందరికీ నమస్తే. Welcome to kitchen and children channel. ఈరోజు రెసిపీ వచ్చేసి అలసందల పులుసు జొన్న రొట్టె. ఈ అలసందల పులుసు జొన్న రొట్టెల్లో కానీ, రాగి సంగటిలో కానీ, చపాతీలో కానీ, అన్నంలోకి కానీ చాలా టేస్టీగా చాలా బాగుంటుందండి. రాయలసీమ ఇంకొక స్పెషల్ రెసిపీ అని చెప్పచ్చు. ఈ జొన్న రొట్టె షుగర్, బీపీ ఉన్న వాళ్ళకు చాలా మంచి హెల్దీ ఫుడ్ అని చెప్పచ్చు. ఇంకా ఆలస్యం ఎందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. నేను హాఫ్ కేజీ పచ్చి అలసందలు తీసుకొని వాటిని వలిచి బాగా వాష్ చేసి పెట్టుకున్నాను. అలాగనే ఒక బీరకాయను బాగా పీల్ తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకోవడానికి ఒక ఆనియను, నాలుగు వెల్లుల్లి, చెక్క లవంగా, అల్లం, పల్లీలు, కొబ్బరిని తీసుకొని వీటన్నింటిని ముక్కలు చేసుకొని మిక్సీలో మెత్తని పేస్ట్ లాగా చేసి పెట్టుకోవాలి. నేను ఈ అలసందల పులుసును కుక్కర్లో చేస్తున్నాను. అందుకోసం కుక్కర్ని స్టవ్ మీద పెట్టి కుక్కర్ వేడయ్యాక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని వాటిలో వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్రను వేసుకోవాలి. మనము ఒక ఆనియన్ను సన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇలా వేసుకోవాలి. రెండు ఒట్టిమిరపకాయలను తుంపి వేసుకోవాలి. వీటన్నింటినీ బాగా వేయించుకోవాలి. మంటను ఎప్పుడూ కూడా లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. మనం ముందుగా మసాలాలన్నీ పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని మిక్సీలో వేసి గ్రైండ్ చేసి ఇలా మెత్తని పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు పోపు వేగిపోయింది. ఈ పోపులో ముందుగా మనం గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పేస్ట్ను వేసుకొని బాగా వేయించుకోవాలి. రా స్మెల్ అంతా పోయి పోయే వరకు వేయించుకోవాలి. మసాలా వేగిపోయాక నాలుగు టమాటాలను ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఆ మసాలా పేస్ట్ బాలో బాగా కలుపుకోవాలి. ఇప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ పసుపును వేసుకోవాలి. మీ రుచికి తగినట్టుగా, మీ కారానికి తగినట్టుగా కారాన్ని వేసుకోవాలి. నేను ఇక్కడ రెండు టేబుల్ స్పూన్ కారాన్ని వేశాను. కొంచెం కల్లుప్పును వేశాను. వీటన్నింటినీ బాగా కలుపుకోవాలి. కారం, ఉప్పు మసాలాలకు బాగా పట్టేలా కలుపుకోవాలి. ఈ మసాలా పేస్ట్ అంతా వేగిపోయాక మనం ముందుగా సిద్ధం చేసుకున్నటువంటి అలసందలను వేసుకోవాలి. నేను ఇక్కడ నాటు అలసందల్ని తీసుకున్నాను, పచ్చివి నాటువి. అందులో ఇప్పుడు బీరకాయను ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, అవి కూడా వేసుకొని బాగా కలుపుకోవాలి. బీరకాయ అవైలబుల్గా ఉంటే మీరు వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను ఇక్కడ బీరకాయ మా ఇంట్లో ఒకటి ఉంది కాబట్టి వేస్తున్నాను. ఇందులో బాగా కలుపుకున్నాక ఒక గ్లాస్ వాటర్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. వీటన్నింటినీ మళ్ళీ ఒకసారి బాగా కలుపుకొని కుక్కర్కి మూత పెట్టేయాలి.
కుక్కర్కి మూత పెట్టేసి ఫోర్ విజిల్స్ రానివ్వాలి. ఫోర్ లేదా ఫైవ్ విజిల్స్ రానివ్వాలి. చూడండి, ఇక్కడ కుక్కర్కి విజిల్ వచ్చేస్తుంది. చూడండి, అంత ఆవిరంతా పోయాక మనం తీసి చూస్తే పచ్చి అలసందలు, బీరకాయలు బాగా ఉడికిపోయాయి. చూడండి, మీకు చూపించడానికి ఒకటి చేత్తో నలిపి చూపిస్తున్నాను. బీరకాయ కూడా త్వరగా ఉడికిపోతుంది. ఇంకా ఇప్పుడు మనం పులుసులో పులుసు కాబట్టి చేసుకునేది కొద్దిగా వాటర్ కంటెంట్ ఎక్కువ ఉండాలి కాబట్టి నేను ఇక్కడ హాఫ్ గ్లాస్ వాటర్ని వేస్తున్నాను. హాఫ్ గ్లాస్ వాటర్ వేసి మళ్ళీ మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. అవి కొద్దిగా ఉడికాక టూ టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ని వేసుకోవాలి. ఆ ధనియా పౌడర్ అంతా వేసుకో వేసుకున్నాక బాగా కలుపుకోవాలి. సాల్ట్ను చెక్ చేసుకొని మళ్ళీ సాల్ట్ను కొద్దిగా అడ్జస్ట్ అడ్జస్టబుల్ చేసుకోవాలి. నాకు సాల్ట్ సరిపోలేదు, అందుకు ఇంకొద్దిగా సాల్ట్ను వేశాను. సాల్ట్ను వేశాక బాగా కలుపుకోవాలి. చూడండి, పులుసు రెడీ అయిపోయింది. కొద్దిసేపు ఉడకని ఉడికించుకోవాలి. Five to ten minutes low to medium ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. జొన్న రొట్టెలోకి, చపాతీలోకి, అన్నంలోకి, రాగి సంగట్లోకి ఈ అలసందల పులుసు చాలా చాలా బాగుంటుంది. చూడండి, బాగా ఉడికిపోయింది. ఇప్పుడు కరివేపాకును లాస్ట్లో వేసుకోవాలి. కరివేపాకు లాస్ట్లో వేసుకోవడం వల్ల ఆ కరివే కరివేపాకు ఫ్లేవర్ పులుసుకు పడుతుంది. కరివేపాకును వేసుకున్నాక కొత్త కొద్దిగా కొత్తిమీరను కూడా చల్లుకొని సర్వ్ చేసుకోవాలి. ఎంతో టేస్టీ, ఎంతో రుచికరమైన అలసందల పులుసు రెడీ అయిపోయింది. ఇంకా జొన్న రొట్టెలోకి నేను జొన్న పిండిని తీసుకున్నాను. ఈ జొన్న పిండి నాలుగు జొన్న రొట్టెలు అవ్వడానికి గల క్వాంటిటీని తీసుకున్నాను. ఇందులో కొద్దిగా సాల్ట్ని వేసుకొని బాగా కలుపుకోవాలి. బాగా కలుపుకున్నాక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ ముద్దలాగా వచ్చే వరకు కొద్ది కొద్దిగా వాటర్ని వేసుకుంటూ ఇలా కలుపుకుంటూ చూసుకుంటూ ఉండాలి. వాటర్ అంతా ఎక్కువగా వేస్తే ఫస్ట్లోనే జారులాగా అవుతుంది. అలా కాకుండా కొద్ది కొద్దిగా ఇలా ముద్ద అయ్యే వరకు వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలి మనం. ఇప్పుడు స్టవ్ పైన పెన్నాన్ని పెట్టి స్టవ్ వెలిగించి లో టు మీడియం ఫ్లేమ్లో పెన్నాన్ని వేడి చేసుకోవాలి. అది వేడయ్యే లోపల మనం ఇక్కడ జొన్న రొట్టెను తయారు చేసుకోవాలి. కొద్దిగా జొన్న పిండిని తీసుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి.
ఇలా ఇలా రెండు చేతులతో ఇలా ముద్దలాగా చేసుకొని ఇలా చేసుకొని పైన కొద్దిగా జొన్న పిండిని తీసేసి అప్పుడు చేత్తో ఇలా అనుకోవాలి. జొన్న పిండి మరీ గట్టిగా మీరు కలుపుకొని ఉంటే కొద్దిగా వాటర్ని అద్దుకుంటూ ఇలా చేసుకోవాలి. ఫస్ట్ టైం చేసే వాళ్ళకి ఈ జొన్న రొట్టె చేసుకోవడం కొద్దిగా కష్టంగానే అనిపిస్తుంది. కాకపోతే రెండు three to three four times try చేస్తే జొన్న రొట్టె చేసుకోవడం అదే ఈజీగా వస్తుంది. ఒకవేళ మీకు ఇది చాలా కష్టంగా ఉందనుకుంటే మనము చపాతీ కట్టెతో రుద్దుకున్నా కూడా వస్తుంది. ఇలా అంతా అడ్జస్ట్ అడ్జస్టబుల్ చేసుకుంటూ జొన్న పిండిని మనం రౌండ్గా చేసుకోవాలి. ఇలా జొన్న పిండి అంతా మనం క్లాత్తోనే అడ్జస్టబుల్ చేసుకొని ఒక చేత్తో అడ్జస్టబుల్ చేసుకుంటూ ఒక చేత్తో ఇలా అనుకుంటే అదే ఈజీగా వస్తుంది. త్రీ ఫోర్ టైమ్స్ ప్రాక్టీస్ చేస్తే అదే ఈజీగా వస్తుంది. చూడండి, నేను మళ్ళీ వాటర్ అద్దుకున్నా కొద్దిగా అలా అద్దుకుంటూ వాటర్ని ఇలా జొన్న రొట్టెను తట్టుకోవాలి. మా సైడ్ అయితే జొన్న రొట్టెను తట్టడం అంటారు. ఇలా ఇంకా ఇక్కడ పెన్నం వేడైపోయింది. పెన్నం మీద ఈ జొన్న రొట్టెను వేసుకోవాలి. ఇలా క్లాత్తోనే ఈజీగా వచ్చేస్తుందండి. ఒకటి రెండు సార్లు ట్రై చేయాలి. ఇది కొద్దిసేపు కాలాక మనం పెన్నానికి అతుక్కోకుండా అదే వస్తుంది. లేదంటే వేసిన వెంటనే మనం తిప్పడానికి ట్రై చేస్తే అది పెన్నానికి అతుక్కుపోతుంది. కొద్దిసేపు ఒక ఫైవ్ మినిట్స్ కాలాక లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటూ మంటను అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా తిప్పేసుకొని రెండు వైపులా కాల్ చేసుకోవాలి. చూడండి, ఇలా అడ్జస్ట్ చేసుకోవాలి. మధ్యలోనే మనం మధ్యలోనే పెడితే మధ్యలోనే కాలుతుంది. మనం ఇలా చుట్టూ చేత్తో అలా అడ్జస్ట్ చేసుకుంటూ కాల్చుకుంటే రొట్టె చుట్టూ పచ్చిగా లేకుండా ఇలా బాగా కాలి బాగా వస్తుంది రొట్టె. ఇంకా చుట్టూ కాలాక ఇంకా మళ్ళీ ఒకసారి రొట్టెను తిప్పుకోవాలి. తిప్పుకొని వేసుకుంటే అప్పుడు పొంగడానికి ఈజీగా వస్తుంది. ఇటువైపు కూడా మనం అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా జొన్న రొట్టెను చుట్టూ కాల్చుకోవాలి.
చూడండి, ఇలా మంటను హై ఫ్లేమ్లో పెట్టకూడదు, అలా అని లో ఫ్లేమ్లో పెట్టకూడదు. జొన్న రొట్టె కాల్చేటప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకోవాలి. అప్పుడే జొన్న రొట్టె మాడిపోకుండా వస్తుంది, ఇటు కాలకుండా కూడా వస్తుంది. చూడండి, మంటను అడ్జస్ట్ చేసుకుంటూ తిప్పుకుంటూ ఇలా కాల్చుకోవాలి. చూడండి, రెండు వైపులా కాలిపోయింది. నాకు జొన్న రొట్టె రెడీ అయిపోయింది. నేను నాలుగు జొన్న రొట్టెలకు సరిపడా పిండిని కలుపుకున్నా అని చెప్పిన కదా, ఇక్కడ నాలుగు జొన్న రొట్టెలు అయ్యాయి చూడండి నాకు. ఇంకా ఇప్పుడు మనం ముందుగా చేసుకున్నటువంటి అలసందల పులుసు జొన్న రొట్టె కాంబినేషన్ ఎంత బాగుంటుందో కదండి. నాటుకోడి పులుసు జొన్న రొట్టె తిన్న ఫీలింగ్ వస్తుంది మనం ఈ జొన్న రొట్టె అలసందల పులుసు చేసుకొని తింటే. ఇలా ఒకసారి ట్రై చేసి మీ ఇంట్లో వాళ్లకు రుచి చూపించండి. జొన్న రొట్టెలోకే కాకుండా చపాతీలోకి, పూరీలోకి, ఇలా దేంట్లోకైనా కూడా ఈ అలసందల పులుసు కాంబినేషన్ చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఆదరించండి. ఇలా మంచి మంచి వీడియోస్ మీకు అందిస్తాను. Thank.